ओम महा गणार्थाय नमः ओम गुरुय नमः ओम श्री मातृय नमः परमेश्वरा स्वरूपమైనటువంటి জ্যোতিశా వాస్తవミリーతర అనేకమైనటువంటి శాస్త్రంలో మనం అందించినటువంటి మహర్షులకి నమస్కారం హాయ్ ద్రీ హాయ్ ద్రీ హాయ్ ద్రీ మేతి ఓదయ తసల సరైవాని జన్మ కัญญา ప్రవాహవక్ అరుణాం కరుణాతరంగితాక్షీం దృతపాషాంకుశ పుష్పణా ప్రేక్షకులకు ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్స్ ఏమిటి అంటే వాస్తుపరంగా కానీ జ్యోతిష్య పరంగా కానీ వారి వారికి ఆయా ఇబ్బందులు ఉన్నప్పుడు ఎటువంటి పరిహారం అర్థం చేసుకోవాలి అనే ఒక్కొక్క దాని మీద మనం చెప్పుకుంటూ ఉన్నాం అయితే దీనికి ఎన్నెన్నో కొన్ని కండిషన్స్ ఉంటాయి మనం చేసే పరిహారంలో కానీ వాస్తుపరంగా చేసుకునేది కానివ్వండి గృహపరంగా మన జా చక్ర చేసుకునేటువంటి పరిహారం కానివ్వండి అదేవిధంగా ఆఖరిలో చెప్తాను ఆఖరి వరకు వీడియో వినండి అంత చేతులు తీసిన కేసులు సపోజ్ హెల్ప్లెస్ వస్తాయి రొమాటే ఆధరైటిస్ ఉంటుంది రొమాటర్ ఆధరైటిస్ లో వాళ్ళు కార్టిజాన్ స్టైల్స్ పెట్టి ఉంటారు ఇంకా వీక్ అయిపోయి కిడ్నీ ప్రాబ్లం వచ్చి వాళ్ళు వస్తారు రిఫరెన్స్ పెయిన్స్ తగ్గాలని చెప్పి బ్యాక్ పెయిన్ బ్యాక్ పెయిన్ లోబర్ స్పాన్లైటిస్ డిస్క్ ప్రొలాప్స్ సయాటిక వాళ్ళు

శాస్త్ర రీత్యా ఏ గ్రహాల యొక్క సపోర్ట్ లేకపోవడం వల్ల ఏ ఎనర్జీ మన దగ్గర లేకపోవడం వల్ల ఒక్కొక్క గ్రహానికి ఒక ఎనర్జీ ఉంటుంది అదేవిధంగా వాస్తవంగా ఏ దిశ పారవడం వల్ల జరుగుతుంది అంటే ఎవరి జన్మజాత చక్రంలో ఆయన చికుంబ భావము అంటారు అంటే మనస్థానము అంటారు మనసు బాగలేదు ఏ పని చేయలేం చంద్రుడు బాగాలేరు ఏ పని మనం చేయలేం అంటే ఏంటి ఏ పని చేయలేము అంటే దాని అర్థం ఏంటంటే ఆలోచనలు కళలాది కలంగా ఉంటాయి రకరకాల ఆలోచనలు చేస్తూ ఉంటారు చంద్రుడు దానికి బాగుండాలనుకోండి అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తూ ఉంటాయి చంద్రుడు బాగోలేదనుకోండి ఏ ఫలితం ఉంటుంది అక్కడ కాబట్టి ఈ చంద్రగ్రహం పాపగ్రహ సంబంధం కలిగి ఉంది ఖచ్చితంగా ఏమవుతుంది అంటే దీనికి మనసు ఎప్పుడు ఏదో ఒక ఆందోళనకు గురవడం అదేవిధంగా ఏదో తెలియని ఊహాలు కొంతమంది చూడండి అసలు అక్కడ ఏమీ జరగదు కానీ ప్రయోజనం ఊహించుకుంటూ ఉంటారు ఏదో జరిగిపోతుందేమో ఏదో అయిపోతుందేమో ఇలా జరగకపోతే పరిస్థితి ఏమిటంటే ఏదో మొత్తం అసలు లోకం మొత్తం మునిగిపోతున్నట్టు ఊహించేసుకొని జరగని విషయాన్ని దిగులుగా పెట్టుకుంటూ ఉంటారు దానికి ముఖ్యమైన కారణం చంద్రుడు పాడవడం చతుర్థ స్నానం పాడవడం దానివల్ల అనారోగ్యాలు కూడా వస్తూ ఉంటాయి వారికి అయితే ఇక్కడ చంద్రస్థితి బాగుండాలంటే మెడిటేషన్ ముఖ్యంగా చేయాలి అన్నగ్రహాలు ఎక్కువగా చేయాలి చంద్రుడు ఏ గ్రహాల ద్వారా ఇబ్బంది పడిందో ఆ గ్రహ సంబంధం ఆరాధన చేయాలి ముఖ్యంగా చంద్రుడు బాగుండాలంటే చంద్రగ్రహంతో పాటు నవగ్రహాల్లో రాహు శని కేతు గ్రహాల దగ్గర కూడా దీపారాధన చేయండి మరియు దీంతో పాటు ముఖ్యంగా మీరు ఈ వాస్తులో పరమరకు వాల్్యానికి మధ్య భాగము అంటారు అంటే పరమర వాయులు అంటారు దాన్ని డిప్రెషన్ జోన్ అంటారు అక్కడ శాస్త్రంలో టాయిలెట్ సెలవులు కట్టుకోవచ్చు అని చెప్పారు కానీ చాలా మంది తెలియక వాళ్ళ గృహంలో ఒక గది గనక వాయుం పరమర వాయుల్లో వచ్చి అక్కడ బెడ్ వేసుకుని పడుకోవడం కానీ అక్కడ ఎక్కువ సేపు స్పెండ్ చేస్తే వాళ్ళకి తెలియని డిప్రెషన్ వస్తూ ఉంటుంది సహజంగా వాస్తు శాస్త్రంలో పరమర వాయుదే రోదనాథ్ గృహస్మృతం అని చెప్పి ఉంది శ్లోకం మన విశ్వకర్మ ప్రకాష్ గ్రంథంలో పరమర వాయువుల్లో రోదనాథ్ అంటే మీకు ఏదిగొచ్చాడు ఎదవడానికి ఒక గృహం కట్టుకోమని చెప్పాడు ఒక గుహం గడి కట్టుకోమని చెప్పాడు మనకు తెలియక అంటే అంతేంటి అక్కడ కొంచెం సేవలు మీ యొక్క స్ట్రెస్ని తీసేసుకోవడానికి ప్లేస్ అంతే అంతేగా నిత్యం అన ఉండమని కాదు అర్థం ఆ తెలియక మనం ఎక్కువసేపు స్పెండ్ చేసి స్ట్రెస్ ని పెంచుకుంటూ ఉంటాం అలా అయితే అక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ స్ట్రెస్ పూర్తిగా తగ్గాలి అంటే మీరు అక్కడ కొంత జింక బొమ్మను పెట్టడం చేయాలి ఆ జోన్ వచ్చిందో చూసుకోండి అప్పుడు డిప్రెషన్ అనేటువంటి తగ్గుతుంది మెడిటేషన్ చేయడం చేయాలి నేను దానికి చెప్పినట్టుగా కోవిడ్కి సంబంధించి చేయడం అదేవిధంగా అష్టమీ చంద్ర ప్రాజాలిక స్థల శుభితా ఏ నమ అనే నామం కానీ మనస్విని మహానే నామంగా చేసినట్లయితే అన్ని చాలా బాగుంటుంది ఇప్పుడు నేను చెప్పినటువంటి దానికి కొన్ని కండిషన్స్ చెప్తా అని చెప్తాను ఏంటి అంటే జ్యోతిష్ శాస్త్ర పరంగా చెప్పినటువంటి పరిహార మార్గం ఏదైతే ఉందో పాయింట్ నెంబర్ వన్ మీరు కంటిన్యూస్గా చేయాలి ఉదాహరణకి ఒక ఆలయానికి వెళ్ళండి చెప్తాను ఆ ఆలయానికి వెళ్ళడం కంటిన్యూస్ గా చేయండి రోజు నిత్యమే లేదా వారానికి కనీసం రెండు మూడు రోజులుగానే కంటిన్యూస్ గా వెళ్ళడం చేయండి ఒకటి రెండవది ఏదైతే మంత్రము చెప్తానో ఉదాహరణకి ఉద్యోగ ప్రాప్తి ఓం శ్రీమాత శ్రీ మహారాజ్ని శ్రీవత్ సిం మహాసనీశ్వరి అయిన మహాన్ మంత్రం చాలా మంది ఏం చేస్తారంటే నూట ఎనిమిది సార్లు చేస్తానండి అంటారు మీకు సంఖ్య మీదే ఉంటుంది దృష్టి మంత్రం మీద రెండు అలా చేస్తే ఒక పది నిమిషాలు ఇరవై నిమిషాలు అర గంటలు నలభై నిమిషాలు నలభై నిమిషాలు చేస్తే ఉత్తమం రోజు చేయండి అంటే ఒక ఉదాహరణ చెప్తున్నాను మీకు ఆ రకంగా ఆ విధంగా ఒక మంత్రం చెప్పాను అంటే ఏ ఎని ఇవేలో ఫార్టీ మినిట్స్ చేయడం ప్రాక్టీస్ చేయండి రోజు చేయండి రోజు కనుక చేయకపోతే దాని ఎఫెక్ట్ అనేటువంటిది ఉండదు సరిగ్గా గుర్తుపెట్టుకోండి ఇక మూడోది ఏంటంటే చాలా మంది అడుగుతున్నటువంటి ప్రశ్న వాస్తవంగా చెప్తున్నారు కానీ గృహము కనుక మరి అద్దె గృహం అయితే అంటే సొంతిల్లు కాకుండా వెంటకు తీసుకున్నాము అప్పుడు కూడా ఇది పనిచేస్తుందని అడుగుతున్నారు అయితే గుర్తుపెట్టుకోండి మన రైతులు రెండు రైతులు తీసుకున్నాము వెళ్ళాము కింద పెడతాము ఫ్రెండ్గా వెహికల్ మాకు దగ్గర వెళ్ళకుండా ఉంటుందా అనే లాజిక్ అర్థం చేసుకుంటే అని నిజమే కదా ఫ్రెండ్ అయినా వెహికల్ మాకు దగ్గర వెళ్తుంది అలాగే వాస్తులు ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే ఎవరైతే అక్కడ నివసిస్తున్నారో వారికి నైంటీ పర్సెంట్ ఎఫెక్ట్ ఉంటుంది వాస్తవా అంటే ఓన టెన్ పర్సెంట్ ఉంటుంది డబ్బులు ఏదైనా డైలీ దోషాలు ఉంటాయి కనుక కాబట్టి నిరసించేటువంటి వారు ఖచ్చితంగా చూసుకోవాలి రెంటల్ అయినా కూడా ఇక ఓనైతే ఖచ్చితంగా వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ ధన ఎఫెక్ట్ అనేటువంటిది చూపిస్తుంది ఆ రకంగా మీరు వాస్తవంగా కొంతమంది ఏమంటుంటారంటే మరి చాలా చిన్న రెండు రోజులు ఉన్నాయి దీనికి కూడా వర్తిస్తుందా అంటూ ఉంటారు ఒకటే పెట్టుకోండి చిన్నదైనా గుడిసైనా లేకపోతే పెద్ద బిల్లా అయినా పెద్ద బంగ్లా లాంటివి పెద్ద పెద్ద ఒక ఒక ఐదు వేల స్క్వేర్ ఫీట్ పదివేలు స్క్వేర్ ఫీట్ ఉండేటువంటివి అయినా సరే ఏదైనా సరే వాస్తు వాస్తే ఇక్కడ మరొక విషయం ఏంటంటే చాలా మందికి ఉన్న సంశయం ఏంటంటే మేము గృహం కట్టుకున్నాము కానీ మా పక్కింటి వాళ్ళు ఆ గోడకేదో నిర్మించారు అది మాకు ఎఫెక్ట్ వస్తుంది అని అడుగుతుంటారు ఒకటే పెట్టుకోండి మీరు మీది సొంత వ్యక్తుల పొందో స్థలం కావచ్చు అపార్ట్మెంట్ కావచ్చు మీ వేరే ఉన్నటువంటిది పనిచేస్తుంది అలా పక్కింటి వాళ్ళు పట్టింటి వాళ్ళు అస్సలు పని చేయదు అనవసరంగా అపోహల్లో ఉండకండి చాలా మంది ఏంటంటే వీళ్ళ గృహం కరెక్ట్గా ఉన్నా పక్కింటిలో పెట్టారండి వాళ్ళు హైట్ లో పెరుగువారా అందుకే నాకు ఎఫెక్ట్ వస్తుంది అనుకుంటారా ఎక్కడ శాస్త్రంలో లేదు శాస్త్ర విరుద్ధమైనటువంటి విషయాలు వాళ్ళు హైట్ పెట్టుకుంటే వాళ్ళే ఎఫెక్ట్ పెట్టి మీకు ఉంటుంది చెప్పండి వాళ్ళు అప్పు చేశారు పక్కింటి వాళ్ళు అప్పు చేసే అప్పుడు వాళ్ళు చూరుస్తారు మీరు ఎందుకు చూస్తారు అలాగే దోషము ఎవరైతే వాళ్ళ ఇంట్లో వాళ్ళు చేసుకుంటారో వాళ్ళకే ఎఫెక్ట్ ఉంటుంది కానీ మీకు ఉన్నది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో చాలా మంది ఏం చేస్తుంటారు అంటే ఏమైనా వాళ్ళు నై ఈశాన్యంలో బాయ్ అయిపోయారంటే అది మాకు అవుతుంది కదా అంటారు వాళ్ళకి ఈశాన్యం మీకు నైపు ఎందుకు అవుతుంది అది మీ ప్రెమిసెస్ వరకు మీకు నైన్పి వాళ్ళ ప్రెమిసెస్ లో ఉండే ఈశాన్యం మీ నైతిగా సంబంధం ఉండదు ఇది గుర్తుపెట్టుకోండి ఇందుకు ఈ క్లారిటీ ఇస్తున్నానంటే చాలా మంది వాస్తులో లేనటువంటి విషయాలు ఇలాంటివి చెప్పి అనవసరంగా పిచ్చి పిచ్చి రంగులు కూడా తయారు చేస్తున్నారు ఇది గుర్తుపెట్టుకోండి అలాగే మరొకటి ఏంటంటే ఎక్కువగా ఇబ్బందులు ఉన్నాయి మీకు అసలు చేరట్ల ఉద్యోగం కావచ్చు సమస్యలు ఏదైనా చేరట్ల మీరు ఒక సంకల్పం చేసుకోండి కనీసం రెండు నెలలకి మూడు నెలలకి ఒక్కసారి ఏదైనా క్షేత్రానికి వెళ్ళి వస్తూ ఉండండి మనకి పూర్వము ఏదైనా ఒక సమస్య ఉన్నప్పుడు ముఖ్యంగా క్షేత్రాలకు పెళ్ళి వచ్చామని ఎందుకంటే క్షేత్ర మహిమటువంటివి మన పూర్వజన్మ కర్మల ఆధారంగానే మనకి ఇబ్బంది పడుతూ ఉంటాం క్షేత్రాలు ఏ క్షేత్రాలు వెళ్తే అక్కడ ఏ దేవతా స్వరూపం అనుగ్రహిస్తుందో మనకు తెలియదు అంటే మన పంచమ స్థానాన్ని బట్టి బట్టి దశను బట్టి కూడా ఉంటుంది అలాగే జాతర చూపించుకోవడం అనేట మీకు సరిగ్గా ధనం లేకపోవడం వల్ల చూపించుకునే సరైన వ్యక్తులు లేకపోవడం వల్ల ఇబ్బంది పడుతున్నారు మొట్టమొదటిగా మీ దశ ఏమని చూడండి మీరు మెట్లో పెట్టుకున్న మీ టేర్త కొడుతుంది మీకు చక్కడ వస్తుంది మీకు ప్రజెంట్ ఏ దశ నడుస్తుందంటే అది రిజల్ట్ వస్తుంది ప్లే స్టోర్ లో బాగుండే యాప్స్ ఉన్నాయి ఫ్రీ ఫ్రీ యాప్స్ మీ బర్త్ కొడితే ఆ ఫ్రీ యాప్ లో మీ మహాలశ ఏంటి వస్తుంది నా మహాదశ సంబంధించినటువంటి దానం ఇవ్వండి అంటే రవిదశ దశ నడుస్తుంది గోధుమలు చంద్రదశ గీయము కుజదశ కుజు కందులు బుధమహార్దశ వెసలు గురుమహార్దశ శనగలు అదేవిధంగా శుక్రమహార్దశ బొబ్బలు నాట అలసందలు అంటూ ఉంటారు శని మహార్దశ తెల్లముందులు రాహు మహార్దశుమహదశ ఇవ్వడం కనీసం ఆ దశానాథుడికి దీపం పెట్టడం గాని ఆ నవగ్రహాల్లో లేనట్లయితే ఆ దానం ఇవ్వడం కానీ చేయండి అసలు జాత చక్రమే లేదు కానీ నాకున్న ఒక్క సమస్య అనుభవం అనే సమస్యలు ఉన్నాయి ఒకటే అంటే నలభై ఒక్క రోజులు లలితా సహస్రనామాన్ని ఉదయము సాయంత్రం లలిత సహస్రనామాలు మీకు నోటితో చదవడం రాదు చక్కగా యూట్యూబ్ లో పెట్టుకొని ఒక దీపం వెలిగించి సహస్రనామాలు వస్తూ ఉంటే చక్కగా కళ్ళు మూసుకొని ఇక్కడ ధ్యాస పెట్టి మనసులో ఆ లలితాహస్త్రనామాలు వస్తుంటే మనసులో మీరు కూడా చేస్తూ ఉండండి దానికి తగ్గట్టుగా మీకు ఖచ్చితంగా నలభై రోజులు ఒక మండల కాలం తర్వాత ఇది ఒక దీక్షలాగా మీరు చేయగలిగితే ఖచ్చితంగా మీ సమస్య నుంచి బయటపడతారు మీకు ఇక్కడ సందేహం కలగవచ్చు దీక్షలున్నారు స్వామి దీక్షలాగే వస్త్రధారణ చేసుకోవాలా కిందను పడుకోవాలా సాంసారం దుద్భూరంగా ఉండాలంటే అలా కూడా చేయొచ్చు మీ యొక్క నిత్య జీవితంలో చేసే మీ పనులు చేసుకుంటూ కూడా ఈ ప్రక్రియ చేయవచ్చు ఖచ్చితంగా ఉపాసన ఏమంటారు దీక్ష తీసుకున్నట్టే చేయాలని రూలేమీ లేదు మీ గృహస్సు ధర్మాలు మీరు పాటిస్తూ ఇలా కూడా చేయొచ్చు లేదు నేను కఠోరంగా దీక్ష తీసుకున్నట్టే చేస్తానంటే ఆ రకంగా కూడా చేయొచ్చు అది ఎటువంటి సందేహం కానీ ఏమి లేదు ఎందుకంటే ఒక విషయం చెబితే దానికి వంద సందేహాలు ఉంటున్నాయి శ్రద్ధ భక్తి ముఖ్యం ఇది చేయండి దీని తర్వాత వీలున్నప్పుడు అలా కూడా ఈ నలభై రోజులు కూడా దోషాలకు వెళ్ళి బెల్లము క్యారెట్లు వీటిని తినిపించండి ఇంకా వీళ్ళకై నలభై రోజుల్లో లలిత అమ్మవారి యొక్క సాధనతో పాటు ఇంకొక రెండు సాధనలు చెప్తారు ఇవి చేశారంటే నలభై రోజుల తర్వాత మీ యొక్క జీవితం మీరు అడుగుతున్నట్టుగా మారుతుంది అదేంటి అంటే గుర్తుపెట్టుకోండి చెంది వినడం అనారోగ్య సమస్యలు ఉన్నాయా అప్పుల బాగా ఉన్నాయా ఫైనాన్షియల్గా బాగాలేదా లేకపోతే ఉద్యోగంలో బాగలేదా ఏమైనా సరే సమస్యలు చెంది వినడం ఈ నలభై రోజులు కూడా ఉదయం సాయంత్రం తోతో పాటు మరొక విషయం ఏంటంటే పితృదేవతలకి అంటే మీ యొక్క పితృలు ఉంటారు కానీ వారికి మీరు వారి పేరు మీద అమావాస్య నాడు కానీ లేకపోతే ఇంకేదైనా మీకు అమావాస్య దగ్గర లేదు మొన్న అయిపోయిందండి ఇవ్వాలనుకుంటున్నాం ఏదైనా ఏదైనా ఒక రోజు ఇచ్చేసేవచ్చు తప్పలేదు పితృదేవతల కోసం అని చెప్పి ఇవ్వచ్చు మీరు మీ తాతగారా తండ్రి గారా లేకపోతే మీ ముత్తాత గారి పేరు మీద దగ్గర పేరు మీద అవుతున్నారు వాళ్ళ పేరు మీద ఇవ్వచ్చు దీనివల్ల ఏం జరుగుతుందంటే మీరు పౌర్వంగా ఎవరైతే యుగసనామాలు చేస్తున్నారో మీకు కర్మ ఏదైతే ఆరాలో ఉందో ఆరాతో సంబంధం ఉంటుంది చక్రాలతో సంబంధం ఉంటుంది ఇవన్నీ కూడా క్లియర్ అవ్వడం జరుగుతుంది మీ సమస్యలు అలా చేతితో తీసి పక్కన పెట్టినట్టుగా జరుగుతుంది కాబట్టి ఇది చేయండి నూటికి నూట శాతం మీరు సక్సెస్ అవుతారు శ్రీమా